అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత దారుణంగా దెబ్బతిన్న జిల్లా నెల్లూరు. నిజానికి గత ఎన్నికల్లో YSR Congress party clean sweep చేసింది నెల్లూరు జిల్లాలో. పదికి పది వైసీపీయే గెలుచుకుంది. సో అటువంటి జిల్లా ఇప్పుడు వైసీపీ దెబ్బతిన్నది. దాదాపుగా ఆరు నియోజకవర్గాలు కోల్పోయే పరిస్థితిలో ఉంది. ఆల్రెడీ నలుగురు ఎమ్మె ఎమ్మెల్యేలు కొంతమంది బయటకు వచ్చేసారు, ముగ్గురు ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు, అలాగే వెంకటగిరి ఎమ్మెల్యే గారు, అలాగే ఉదయగిరి ఎమ్మెల్యే గారు, వీళ్ళు ముగ్గురు పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. మరో ఇద్దరు పార్టీ నుంచి బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే వైసీపీ చాలా వరకు బలం కోల్పోయినట్టే. ఓన్లీ నాయకులే ఎమ్మెల్యేలే బయటకు వెళ్ళారు కదా, క్యాడర్ బయటకు వెళ్ళలేదు కదా అనుకోవడానికి లేదు. బలమైన వ్యవస్థ, బలమైన క్యాడర్ కూడా బయటకు వెళ్ళిపోయింది. మిగిలిన నియోజకవర్గాల్లో పార్టీ స్ట్రక్చర్ దెబ్బతిన్నది, పార్టీలో విభేదాలు ఉన్నాయి. పర్టికులర్గా నెల్లూరు సిటీ లాంటి నియోజకవర్గంలో అనిల్ కుమార్ యాదవ్ గారికి వ్యతిరేకంగా తన సొంత వర్గమే ఉంది. రూప్ కుమార్ యాదవ్ గారిని ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారి బాబాయ్ అనుకుంటా, ఆయనదే ఒక వర్గం ఉంది, ఆయన ఎమ్మెల్యే సీట్ కోసం ట్రై చేస్తున్నారు. సో అలాగే ఏ నియోజకవర్గానికి ఆ నియో ఒక్క సర్వేపల్లిలో తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కూడా విభేదాలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి, స్పష్టం. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు ఇస్తారా లేదా అనేది స్టిల్ ఇప్పటికే అనుమానమే. సో ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన ఒక అంశం ఏంటంటే, నెల్లూరు ఎంపీ సీటుని చిన్నపాటి మార్పులు చేయడం ద్వారా నెల్లూరు జిల్లా మొత్తాన్ని వైసీపీ ప్రక్షాళన చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. నెల్లూరు ఎంపీగా ఇన్నాళ్ళు యాక్చువల్లీ ఇప్పుడు ఆయన ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆయనకు నెల్లూరు రూరల్ ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. లేదా ఆయన ఒక సర్వేపల్లి ఇచ్చి సర్వేపల్లి ఎమ్మెల్యేగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. ఈ రెండిట్లో ఇంటర్చేంజ్ ఉండొచ్చు. ఎందుకంటే కాకాని సర్వేపల్లి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మొదట సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా చేశారు ఆయన. సో ఆయనకు సర్వేపల్లి ఇచ్చి అక్కడ ఎమ్మెల్యేగా మా నా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని రూరల్ ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. ప్రస్తుతానికి రెండు. ఇక నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారిని నెల్లూరు ఎంపీగా చేస్తే ఎలా ఉంటుంది అనేది ఆలోచిస్తున్నారు. సో నెల్లూరు ఎంపీ సెగ్మెంట్ పరిధిలో యాదవ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువే ఉన్నాయి. ఇటు కందుకూరు నియోజకవర్గంలో కావచ్చు, కావలిలో కావచ్చు, అలాగే నెల్లూరులో కావచ్చు, యాదవ సామాజిక వర్గ ఓట్లు బలంగా ఉన్నాయి. సో అనిల్ కుమార్ గారిని ఎంపీ సీట్ ఇచ్చి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని దించితే ఎలా ఉంటుంది అనే ప్రపోజల్ పార్టీ పెద్దలకు వచ్చింది. ప్రస్తుతానికి దాని మీద అభిప్రాయ సేకరణ జరుగుతోంది. అనిల్ కుమార్ యాదవ్ గారితోనూ అలాగే ఆ జిల్లాలో ఉన్న రకరకాల నాయకులతోనూ పార్టీ సంప్రదింపులు చేస్తోంది, ఎలా ఎవరెవరిని ఎలా మార్చాలి అని. సో ఆల్రెడీ అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎంపీ ఇవ్వడానికి ఆల్మోస్ట్ క్యాడర్ అందరూ ఓకే.
సామాజిక వర్గం పరంగా ప్లస్ అవుద్ది, ఆయన కూడా పార్టీలో మొదటి నుంచి ఉన్న వ్యక్తి, అందరికీ తెలుసు. పైగా ఆ నియోజకవర్గం ఆ ఎంపీ సీట్ కూడా కాపాడుకున్నట్టు ఉంటుంది కాబట్టి, అలాగే ఎమ్మెల్యే సీట్లు కూడా సర్దుబాటు చేసినట్టు ఉంటుంది. సామాజిక సమీకరణాలు కూడా కలిసి వస్తాయి. ఒక పెద్ద బీసీకి ఎంపీ ఇవ్వడం వలన ఏడు నియోజకవర్గాల్లో ఉన్న బీసీ ఓట్లు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది అనే అంశాన్ని పరిశీలిస్తున్నారు. సో ఇలా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా ప్రక్షాళన చేసే ఆలోచనలో పార్టీ ఉన్నట్టు స్పష్టం స్పష్టంగా అర్థమవుతోంది. సో మరి ఈ ఈ చేంజెస్ని నాయకులు కేడర్ కూడా నైంటీ పర్సెంట్ వరకు ఒప్పుకున్నారంట. మేబీ జనవరిలో ఈ మార్పులకు సంబంధించిన స్పష్టమైన సంకేతాలు, అధికారిక సందేశాలు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ కూడా నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఫిక్స్ అయ్యారు. నెల్లూరు సిటీ మాజీ మంత్రి నారాయణ గారే పోటీ చేస్తారు. కావలి కావ్యకృష్ణారెడ్డి గారు ఫిక్స్ అయ్యారు. సో ఉదయగిరి చూస్తున్నారు, ఇద్దరు మధ్యలో సీటు తిరుగుతూ ఉంది. సో వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆనం గారిని తీసుకొచ్చి ఆత్మకూరు ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. సో అక్కడ కొన్ని కొన్ని మార్పులు అవి జరుగుతున్నాయి. సో టీడీపీ మొత్తం మీద క్లారిటీ ఉన్నప్పుడు ఒక రెండు మూడు సీట్లలో మాత్రం టీడీపీ క్లారిటీ మిస్ అయింది, మిగిలిందంతా ఓకే. వైసీపీ చూస్తే ఇలా ఉందన్నమాట. Thank you.